చేరి పేకాట ఆడుతున్న వాళ్ళని కూడా ఆ, పట్టుకొని కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మమ్మల్ని చూడట్లేదు అనే భావనతోని ఏదైనా చేస్తున్నట్లయితే, ఇట్లాంటి పేకాటకు ఆ, నిర్వహించడం కానీ, పేకాట ఆడు ఆడడం కానీ చేస్తే మాత్రం చాలా కఠినాతి కఠిన చర్యలు గేమింగ్ యాక్ట్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పశువుల అక్రమ రవాణా పశువుల అక్రమ రవాణా కూడా చాలా వరకు తగ్గింది. ఇంకా ఆ, కొన్ని ఆ, రహస్య మార్గాల ద్వారా, ఇంటర్నల్ రూట్ల ద్వారా, లేకపోతే ఇటు హైవే కాకుండా హైవేని తప్పించి ఆ, వేరే చెక్ పోస్ట్ రూట్ కాకుండా వేరే రూట్లలో వచ్చారని ప్రయత్నం చేస్తున్నారు. వాటి మీద కూడా ఉక్కు పాదం పెడతాము. ఎవరిని ఇందులో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా ఇటువంటి కార్యక్రమాల్లో సహించేది లేదు. మీరు మీ అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాలుగా, సంవత్సరంన్నరగా ముఖ్యంగా ఏం జరుగుతుంది గమనిస్తూనే ఉన్నారు. గతంలో ఏం జరిగేది, ఇప్పుడు ఏం జరిగింది అనేది. సో ఇది ఇంకింత ఉధృత స్థాయిలో దీన్ని తీసుకుపోయేందుకు మా శాఖ తరపు నుంచి కూడా మా క్షేత్రస్థాయి సిబ్బందిని, అధికారులను కూడా సమాయత్తం చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ గారు కూడా ఈ విషయంలో చాలా ఖచ్చితత్వంతో వ్యవహరిస్తున్నారు. సో అదే సందేశంని ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ మళ్ళీ ఒకసారి మరొకసారి ఆ, ఇవ్వదలుచుకున్నాను. ఈ పేకాట కానీ, ఇసుక అక్రమ రవాణా కానీ, పశువుల అక్రమ రవాణా కానీ, పీడిఎస్ రైస్ మన దగ్గర లేదు. సన్న బియ్యం వచ్చిన కాంచి ఎక్కడైతే పీడిఎస్ అక్రమ రవాణా ఆ, ఆ, ఆనవాళ్ళు లేవు. అటువంటి ఒకవేళ ఎవరైనా మళ్ళీ ఆ సన్న బియ్యాన్ని కూడా సేకరిస్తూ అక్రమ రవాణాకు పాల్పడుతున్నట్లయితే వాళ్ళని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇందులో ఏ స్థాయి వ్యక్తులు ఉన్నా కూడా, నాయకుల పేరు చెప్పుకున్నా, అధికారుల పేరు చెప్పుకున్నా, మీడియా పేరు చెప్పుకున్నా ఎవరిని కూడా వదిలేసే ప్రసక్తి లేదు. ఎవరున్నా కూడా వాళ్ళ మీద కూడా చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా కేసు.